కంటోన్మెంట్ నియోజకవర్గానికి హైడ్రా ఎంట్రీ అయింది. ఎంతమంది ఎఫ్టీఎల్ భూమి, నాలా, బోయిన్ చెరువు, తిరుమలగిరి చెరువులను ఆక్రమించుకున్నారో కబ్జాదారుల గుండెల్లో రైలు పరిగెడుతుందని స్థానిక ప్రజలు అంటున్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథన్ తిరుమలగిరిలోని జయలక్ష్మి గార్డెన్ సమీపంలోని ఉన్న నాలా మరియు నాలా పక్కన ఉన్న ఆడి కార్ల సర్వీసు, ఎస్ఎంఆర్ ఎస్టేట్లు ఎఫ్టీఎల్ మరియు బఫర్ జోన్లో ఉందని, ప్రభుత్వ స్థలాలను రక్షించాలని న్యాయవాది నాగేష్ హైడ్రాను కోరారు. హైడ్రా కమిషనర్ కంటోన్మెంట్ తిరుమలగిరిలోకి రావడంతో బఫర్ జోన్లో ఉన్న స్థానిక ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. సుమారుగా యాభై అరవై సంవత్సరాల నుండి నివాసం ఉంటున్న పేద ప్రజలను వదిలిపెట్టి భూ అక్రమ కబ్జాదారుల నుండి ప్రభుత్వ స్థలాలను స్వాధీనం చేసుకోవాలని స్థానిక ప్రజలు హైడ్రాను కోరుతున్నారు. కంటోన్మెంట్లోని రెండో వార్డు రసూల్పురా ప్రధాన నాలాను హైడ్రా కమిషనర్ సందర్శిస్తారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది.
వీళ్ళు వేసారా?
లోపల మనకి ఫంక్షన్ హాల్ ఉంది.
చేయడానికి ఏం లేదు, బయలు లేవు కదా అసలు. ఇప్పుడు ఏంటంటే ఎవరు అబ్జెక్ట్ చేయలేదు ఇక్కడ. ఏది ఇప్పుడు నాలా మీద వేస్తున్నారు కదా, ఇది నాలా మీద
అప్పట్లో వేస్తారు సార్, ఎవరు చేయరు.
అంటే దీన్నే సెట్ బ్యాక్ కింద కూడా చూపించినట్టుంది. ఇది ఇది కానీ ఇది కానీ వీటికి ఒకసారి పర్మిషన్స్ ఉన్నాయి, ఇటు బిల్డింగ్స్ ఏం పర్మిషన్స్ ఉన్నాయి కూడా తీసుకోండి. తీసుకొని ఇది లేదు ఏమున్నాయి, ఎక్కడ ఉన్నాయి చూపిస్తారా?
ఉన్నాయి ఉన్నాయి మాన్యువల్స్ ఉన్నాయి ఉన్నాయి ఇక్కడ కింద ఉన్నాయి అన్ని చెప్పిన డిస్మాంట్ ఏం మా- లేదు సార్, ఇది నీట్గా ఉంది.
చూపిస్తారా? నేను అడిగేది చేస్తారు, ఎలా క్లీన్ చేస్తారు
అవును, ఆడ తీసి ఏమైనా ఉంటే తీ-
లేదంటే ఒక పీరియడ్ ఆఫ్ టైము
ఇప్పుడు ఇంతవరకు అయితే కాలేదు సార్, ఇంతవరకు అయితే కాలేదు.
ఇంతవరకు కాదు వచ్చింది. ఇది మీదే వస్తుందా అంటే ఇది ఒక్కసారి ఇది ఈ పర్మిషన్స్ అవన్నీ ఒక్కసారి మనకి యా అది మనకి చూసి ఒకసారి whether it structures also whether they are permitted or ఒకసారి నువ్వు టోటల్గా చూస్తే బెటర్ ఏమో.
ఈడుంది ఈడుంది అసలు ఈడ రేపే.
ఎక్కడ ఉంది చూపి మీరు కడుతున్నట్టు ప్రాబ్లీ గివ్ the latest.
అవును సార్.